ప్రీమియర్ లీగ్ సీజన్-4కి ఈసారి సమయం ఆసన్నమైంది. ఈసారి అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలని విశాఖ కేంద్రంగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ భావిస్తుంది. దీనిపై మనకి మరిన్ని వివరాలు అందించేందుకు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ సెక్రటరీ సానా సతీష్ గారు ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఈసారి ఈ యొక్క ప్రీమియర్ లీగ్ ఏ విధంగా జరగబోతుంది?
ప్రీమియర్ లీగ్ ఒక పండగ వాతావరణం జరుగుతుందండి. ఒక ఇన్ని ఇన్ని టీములు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. 7 టీములు మనం ఈసారి మ్యాచ్లు జరుగుతున్నాయి. 25 మ్యాచ్లు జరుగుతాయి. 25 మ్యాచ్లు కూడా వైజాగ్లోనే జరుగుతాయి. మనకి ఏపీఎల్కి 530 మంది ప్లేయర్స్ రిజిస్టర్ చేసుకున్నారు. అంచేత చాలా కొత్త ప్లేయర్స్ ఏపీఎల్లో బయటపడతారని ఆశిస్తున్నాం.
సార్, అంటే గతానికి ఇప్పటికీ కూడా ఫ్రాంచైజీలు ఏమైనా మారాయంటారా? అవి ఎలా ఉండబోతున్నాయి?
గతానికి ఇప్పటికీ ఫ్రాంచైజీలు చేంజ్ అయినాయండి. కొత్తగా బిడ్స్ పిలిచాం. బిడ్స్ పిలిచినా కూడా పాత ఫ్రాంచైజీ వాళ్ళు కూడా మీరు కంటిన్యూ అవ్వాలంటే కొత్తగా వేసిన బిడ్తో ఫస్ట్ రైట్ ఆఫ్ రిఫ్యూజల్ ఇస్తే మీకు కూడా ఇస్తామని చెప్పాం. అలాగే ఇద్దరు ఫస్ట్ రైట్ ఆఫ్ రిఫ్యూజల్ తీసుకున్నారు. అంచేత ఎవరైతే పాత వాళ్ళు ఉన్నారో ఆ ఓనర్స్ ఇద్దరే కంటిన్యూ అవుతున్నారు. బట్ కొత్తగా వచ్చే ఓనర్స్ అందరూ కూడా వాళ్ళు కొత్తగా టీమ్ సెలెక్ట్ చేసుకుంటారు మొత్తం అంతా.
సార్, పూల్ ప్లేయర్స్ ఎంతమంది ఉండబోతున్నారు సార్? ప్లేయర్స్ సార్ ఎంతమంది ఉండమంటే గతంలో 430 మంది దాకా ఉండేవారు, సార్ ఎంతమంది?
ఇప్పుడు గతంలో ఉన్న 430 మంది కాకుండా ఈసారి 540 దాకా 530 దాకా రిజిస్టర్ చేసుకున్నారు ఇప్పటి వరకు. దాంట్లో వీళ్ళందరూ కూడా జిల్లాలు ఆడిన వాళ్ళు. ప్రతి ఏదో ఒక జిల్లాలో, అనంతపూర్ ఇంకో చోట 13 జిల్లాల్లో, పాత 13 జిల్లాల్లో అందరూ జిల్లాలు ఆడిన వాళ్ళందరినీ కూడా దీంట్లో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. దీంట్లో ఇప్పుడు కొత్తగా తీసుకున్న టీమ్ ఓనర్స్ వాళ్ళ ఎనాలిసిస్ చూస్తారు, వాళ్ళు ఎలా ఆడారు ఏంటి లాస్ట్, దాన్ని బట్టి వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు ఆక్షన్లో, 14వ తారీఖు జరిగే ఆక్షన్లో.
Thank you sir. ఈసారి మాత్రం ఈ ఏదైతే ఈ ఆక్షన్ ప్లేయర్స్ ఆక్షన్ అయితే ఉందో అది మాత్రం ఈసారి విశాఖ కేంద్రంగా రాడిసన్ హోటల్లో జరగబోతుంది. అలాగే విధంగా ఏదైతే ఆంధ్ర ప్రీమియర్ లీగ్ మ్యాచ్లకు కూడా విశాఖ నగరం వేదిక అయింది. దానికి ఇక్కడ మనకు ఉన్నటువంటి ఏసీఏ వీడీసీఏ క్రికెట్ స్టేడియమే వేదిక కాబోతుంది. ప్రస్తుతం మనం ఆ స్టేడియంలోనే ఉన్నాం. ఇక్కడ ఈ స్టేడియం ఎన్నో అంతర్జాతీయ మ్యాచ్లకి ఒక వేదిక అయింది. ఇప్పుడు మరోసారి ఆంధ్ర ప్రీమియర్ లీగ్ ద్వారాగా మన ఇండియన్ రంజీ కూడా క్రికెట్ ప్లేయర్లను సెలెక్ట్ చేసేందుకు ఇది మళ్ళీ ఇప్పుడు విశాఖ నగరంలో ఉన్నటువంటి స్టేడియం వేదిక కాబోతుంది. ఇప్పుడు ఈ యొక్క దీనికి సంబంధించినవన్నీ కూడా ఇప్పుడు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇప్పటికే ఈ Indian Premier League chairman Sujay Krishna Rangarao కూడా దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా వెల్లడించడం జరిగింది. ఫ్రాంచైజీలు కూడా గతంలో 6 ఉంటే ఈసారి మాత్రం 7గురుగా ఫ్రాంచైజీలు వచ్చారు. అదేవిధంగా ప్లేయర్స్ ఆక్షన్ కూడా రాడిసన్ హోటల్ వేదికగా ఈ నెలలోనే జరగబోతుంది. కనుక ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎటువంటి వివాదాలకు తావు లేకుండా పారదర్శకంగా మొత్తం ప్లేయర్స్ని కూడా ఎంపిక చేయడం జరుగుతుందని చెప్పేసి అని అసోసియేషన్ సభ్యులు తెలియజేయడం జరిగింది.
2025 edition of Andhra Premier League ప్రారంభించే సమయం ఆసన్నమైంది కాబట్టి ఈరోజు ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ముఖ్యంగా Andhra Cricket Association Andhra Premier League ద్వారా ఏదైతే Andhra Pradesh రాష్ట్ర క్రికెట్ టీం ఉందో ఆ క్రికెట్ టీము స్టాండర్డ్స్ పెంచేదానికి, అదేవిధంగా మారుమూల ప్రాంతాల్లోని ప్రతిభావంతులు క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చే విధంగా ఐపీఎల్ లాంటి టోర్నమెంట్లో పాల్గొనటానికి వాళ్ళకి అవకాశాలు వచ్చే విధంగా, తద్వారా జాతీయ టీములో స్థానం సంపాదించుకోవటానికి ప్రతి ఒక్కరిని కూడా ఏపీఎల్ ద్వారా షోకేస్ చేయడానికి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఈ ఆంధ్ర ప్రీమియర్ లీగ్ని వాడుకోవటానికి ప్రయత్నిస్తున్న విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఫ్రాంచైజీస్ని ఇన్వైట్ చేసి ఏపీఎల్లో ఇప్పటికే వాళ్ళందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ఆ ప్రకారంగా చాలా మంచి రెస్పాన్స్ రావటం జరిగింది. ముఖ్యంగా గతంలో 6 ఫ్రాంచైజీలతోని ఏపీఎల్ నడిచింది. ఈసారి రెస్పాన్స్ అధికంగా ఉండటం వల్ల ఇంకా పెద్ద ఎత్తున చేద్దామన్న ఆలోచనతోని 7 ఫ్రాంచైజీస్కి అది పెంపొందించడం జరిగింది. అదేవిధంగా గతంలో ఏదైతే ఫ్రాంచైజ్ ఫీజు సంవత్సరానికి ఉండేదో 75 లక్షలు మినిమంగా పెట్టుకొని అది సుమారు యావరేజ్న 2 కోట్ల పైగా ఈసారి రావటం జరిగిందంటే సుమారు 3 రెట్లు రావటం జరిగిందనే విషయం తెలియజేస్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా ప్లేయర్స్ని దృష్టిలో పెట్టుకొని ప్లేయర్స్ని ఐడెంటిఫై చేయటమే ధ్యేయంగా ఏపీఎల్ పనిచేస్తుంది కాబట్టి ఏదైతే టాలెంట్ పూల్ ఉందో, ప్లేయర్స్ పూల్ ఉందో అది గతంలో సుమారు 430 మంది ఉంటే దాన్ని ఈసారి ఆ పూల్ని 520కి పెంచడం జరిగిందనే విషయం కూడా తెలియజేస్తున్నాను. ఈ 520 ప్లేయర్స్ని 4 కేటగిరీలుగా విడగొట్టడం జరిగింది.
ఒకటి మార్కీ కేటగిరీ, అంటే ఇప్పటికే జాతీయ స్థాయిలో ఒక గుర్తింపు పొందిన ప్లేయర్స్ని మార్కీ కేటగిరీలోని సుమారు 9 మందిని ఆ కేటగిరీలో పెట్టడం జరిగింది. అదేవిధంగా గ్రేడ్ ఏ కింద 21 ప్లేయర్స్ని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా గ్రేడ్ బిలోని 112 మందిని తీసుకోవడం జరిగింది. అలాగే గ్రేడ్ సిలో 378 మందిని తీసుకోవడం జరిగింది. ఇదే కాకుండా మరి యంగ్స్టర్స్కి ఛాన్స్ ఇవ్వాలి. మరి మొన్న ఐపీఎల్ తీసుకుంటే సూర్యవంశీ లాంటి యంగ్స్టర్స్ ఏ విధంగా అతి చిన్న వయసులోనే పర్ఫామ్ చేశారో మనం అందరం కూడా చూడటం జరిగింది. అవన్నీ దృష్టిలో పెట్టుకొని మరి ఇద్దరు అండర్-19 ప్లేయర్స్ని కంపల్సరీగా టీంలో ఉండే విధంగా, అదేవిధంగా అండర్-16 ప్లేయర్స్ని కూడా గతంలో వాళ్ళకి అవకాశం ఉండేది కాదు. ఇప్పుడు స్టేట్ లెవెల్లోని అండర్-16 ప్లేయర్స్ ఎవరైనా రిప్రజెంట్ చేసి ఉంటే వాళ్ళని కూడా అవకాశం ఇచ్చే విధంగా తీసుకోవటం జరిగింది. ఆక్షన్ ద్వారా 14వ తేదీ ప్లేయర్స్ ఆక్షన్ జరగబోతుంది మన రాడిసన్ బ్లూ హోటల్లోని. అక్కడ ఈ ఫ్రాంచైజీస్ అన్నీ కూడా ప్లేయర్స్ని ఎంపిక చేసుకోవటం జరుగుద్ది. అయితే ఇప్పటికే 7 ఫ్రాంచైజీలు కూడా వాళ్ళు కొంతమంది ప్లేయర్స్ని, మార్కెట్ ప్లేయర్స్ని రీటైన్ చేసుకోవటం జరిగింది. ఒకసారి ఆ వివరాలు చూస్తే Amaravati Royals G Hanuma Vihari, international player Hanuma విహారీని వాళ్ళు రీటైన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా విజయవాడ సన్ షైనర్స్ అశ్విన్ హెబ్బర్ని రీటైన్ చేసుకోవడం జరిగింది. అలాగే రాయల్స్ ఆఫ్ రాయలసీమ షేక్ రషీద్ని రీటైన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా తుంగభద్ర వారియర్స్ సిహెచ్ స్టీఫన్, అదేవిధంగా కేవి శశికాంత్ వారిద్దరిని కూడా రీటైన్ చేసుకోవడం జరిగింది. అలాగే సింహాద్రి వైజాగ్ లయన్స్ రికీ బోయిని రీటైన్ చేసుకోవడం జరిగింది. అలాగే Kakinada Kings KS Bharat international ప్లేయర్ని రీటైన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా భీమవరం బుల్స్ కె నితీష్ కుమార్ రెడ్డి, ఇప్పుడు కరెంట్ ఇండియన్ ప్లేయర్, ఆయన్ని రీటైన్ చేసుకోవడం జరిగింది. వీళ్ళు కాకుండా ఇంకా మార్కెట్ ప్లేయర్స్ లో ముగ్గురు ఉన్నారు. పైలా అవినాష్, అదేవిధంగా పివి సత్యనారాయణ రాజు, అదేవిధంగా టి విజయ్. వీళ్ళు ఆక్షన్ లో టీమ్స్ ఎంపిక చేయబడతారనే విషయం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ప్లేయర్స్కి ఎక్కువ అవకాశాలు రావాలన్న ఆలోచనతోని గతంలో 15 మ్యాచ్లు ఉండటం జరిగింది ఏపీఎల్లోని. దాన్ని ఇప్పుడు 21 మ్యాచ్లుగా పెంచడం జరిగింది. ఇవి కాకుండా ప్లే ఆఫ్ మ్యాచ్లు 4 మ్యాచ్లు ఉండటం జరుగుతుంది. సో మొత్తం మీద 25 మ్యాచ్ల్లోని ప్లేయర్స్కి అవకాశం కల్పించే ప్రయత్నం జరుగుతుందనే విషయం తెలియజేస్తున్నాను.